ఈ ఐదు సింపుల్ స్టెప్స్తో పైల్స్ నివారించండి. పైల్స్కి కారణమయ్యే ఈ అలవాట్లు మీలో ఉన్నాయేమో చూసుకోండి. ఈ సింపుల్ స్టెప్స్తో పైల్స్ మీ జోలికే రావు. నమస్కారం. ఈ వీడియో మీకు ఒక సేవియర్ లాగా పనిచేస్తుంది, ఎందుకంటే ఇది మిమ్మల్ని తీవ్రమైన నొప్పి మరియు బాధ నుండి రక్షిస్తుంది. పైల్స్ లేదా అర్షములలు, వీటినే వైద్య పరిభాషలో హెమరాయిడ్స్ అని పిలుస్తారు. ఈ సమస్యతో బాధపడేవారు ప్రతిరోజు బాత్రూంలో నరకాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఎందుకంటే మల విసర్జన సమయంలో సూదులతో పొడిచినట్లు ఒక రకమైన నొప్పి ఉంటుంది. కొంతమందికి అయితే కూర్చోవడం, నిలబడటం, సరిగా నడవడం కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే మల విసర్జనలో రక్తం కూడా పడుతూ ఉంటుంది. దీనివల్ల రక్తహీనత మరియు ఇన్ఫెక్షన్స్ వంటి సమస్యలు కూడా వస్తాయి. చాలామందికి తమ జీవిత కాలంలో ఏదో ఒక సమయంలో పైల్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ మీకు ఆ భయం అవసరం లేదు. కొన్ని సింపుల్ టిప్స్ ఫాలో అవడం వల్ల మీరు ఈ భయంకరమైన నొప్పి నుండి బయటపడవచ్చు. ఆ సింపుల్ టిప్స్ ఏమిటి, వాటిని ఎలా అనుసరించాలి అనే విషయాన్ని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోను మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ సింపుల్ టిప్స్ మీరు ఫాలో అయితే చాలు, పైల్స్ చెరలో పడకుండా ఖచ్చితంగా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అసలు పైల్స్ అంటే ఏమిటి? సాధారణంగా మన మలద్వారం లోపల సున్నితమైన రక్తనాళాలు ఉంటాయి. అవి కొన్ని కారణాల వల్ల రక్తం, చీము వంటి పదార్థాలతో ఉబ్బుతాయి లేదా వాపుకి గురవుతూ ఉంటాయి. ఇలా వాపుకి గురయ్యి మలద్వారం నుండి బయటకు వస్తాయి. వీటినే అర్షములలు లేదా పైల్స్ అంటారు. వైద్య పరిభాషలో ఇవి హెమరాయిడ్స్గా పిలువబడతాయి. పైల్స్ ఎందుకు వస్తాయి అనే విషయం తెలిస్తే రాకుండా మీరు ముందుగానే జాగ్రత్త పడవచ్చు. అసలు పైల్స్ ఎందుకు వస్తాయి అనే విషయానికి వస్తే, ఈ నిశ్చల జీవన శైలిలో ఒకే చోట గంటల తరబడి కూర్చోవడం, ఒక చోట కదలకుండా కూర్చొని పనిచేసే వారిలో ఈ సమస్య ఎక్కువగా వస్తూ ఉంటుంది. అలాగే మానసిక ఒత్తిడి కూడా పైల్స్ సమస్యకు దారితీస్తుంది. మన శరీరానికి నీరు చాలా అవసరం ఉంటుంది. అందుకే తగినంత నీటిని తాగమని అందరూ చెబుతూ ఉంటారు. కానీ కొంతమంది చాలా తక్కువగా తాగుతూ ఉంటారు. దీనివల్ల కూడా మలబద్ధకం, పైల్స్ వంటి సమస్యలు వస్తాయి. అలాగే బయట దొరికే జంక్ ఫుడ్ అతిగా తినడం, ఆహారంలో ఫైబర్ లేకపోవడం వల్ల కూడా పైల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు మలబద్ధకం సమస్యతో బాధపడే వారిలోనూ పైల్స్ ఏర్పడవచ్చు. మలబద్ధకంతో బాధపడేవారు మల విసర్జన సమయంలో ఒత్తిడిని ప్రదర్శించాల్సి వస్తుంది. ఈ అధిక ఒత్తిడి కారణంగా పురీష నాళం మరియు మలద్వారంలోని నాళాలపై ఒత్తిడి పెరుగుతుంది. దీని ఫలితంగా నాళాలు వాపుకి గురయ్యి పైల్స్కి దారితీస్తాయి. అంతేకాకుండా ఎక్కువ వెయిట్ లిఫ్టింగ్ చేయడం వల్ల కింద భాగంలో అదనపు ఒత్తిడి కలుగుతుంది. ఇది మహిళల్లో పైల్స్ ఏర్పడడానికి దారితీస్తుంది. కొంతమంది స్త్రీలలో తరచుగా గర్భం కారణంగా కూడా పైల్స్ వస్తూ ఉంటాయి. ఎందుకంటే గర్భధారణ సమయంలో గర్భాశయం మరియు శిశువు పెరగడం వల్ల మలద్వారంలో ఉండే నాళాలలో రక్త ప్రసరణ పెరిగి అవి ఒత్తిడికి గురవుతూ ఉంటాయి. ఈ ఒత్తిడి హెమరాయిడ్స్కు దారితీస్తాయి. అలాగే కొంతమంది గర్భిణీ స్త్రీలలో ఉండే మలబద్ధకం కారణంగా వారు మల విసర్జన సమయంలో ఒత్తిడి ప్రదర్శించడం వల్ల కూడా పైల్స్ వస్తూ ఉంటాయి. ఈ కారణాలు ఏమైనా మీ జీవన శైలిలో ఉన్నాయేమో ఇప్పుడే చెక్ చేసుకోండి. ఒకవేళ ఉన్నట్లయితే వెంటనే వాటిని దూరంగా ఉంచండి. పైల్స్ రాకుండా ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలనే విషయానికి వస్తే, మొట్టమొదటగా మీరు చేయాల్సింది మీ ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండేటట్లు చూసుకోవడం. మలబద్ధకం కూడా పైల్స్కి ప్రధాన కారణం. మల విసర్జన సరిగ్గా జరగకపోయినా లేదా మల విసర్జన సమయంలో ఎక్కువగా ఒత్తిడికి గురైనా మలద్వారంలో ఉండే రక్తనాళాలపై ఒత్తిడి పడి అవి పైల్స్కి దారితీస్తాయి. అందుకే ఒకవేళ మీరు మలబద్ధకం సమస్యతో బాధపడుతుంటే వెంటనే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మలబద్ధకాన్ని దూరం చేయడానికి ఆహారంలో ఫైబర్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే ఈ ఫైబర్ మలం యొక్క పరిణామాన్ని పెంచి మీ పురీష నాళంపై ఒత్తిడి పడకుండా చూస్తుంది. అలాగే పైల్స్ను రాకుండా నివారిస్తుంది. ఫైబర్ ఎక్కువగా చిక్కుళ్ళు లేదా లెగ్యూమ్స్, తృణధాన్యాలు, క్యాబేజీ, కాలీఫ్లవరు, క్యారెట్, బీట్రూట్ వంటి కూరగాయల్లో, అలాగే యాపిల్, అవకాడో, అరటిపండు, సపోటా, పియర్ వంటి పండ్లల్లో అధికంగా ఉంటుంది. ఈ ఆహారాలను తరచూ తీసుకునేలా చూసుకోండి. అవి మిమ్మల్ని కేవలం పైల్స్ నుండి మాత్రమే కాకుండా పేగు సంబంధిత వ్యాధుల నుండి కూడా రక్షిస్తాయి. పైల్స్ను నివారించాలంటే మీరు చేయవలసినది రెండవ పని క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం. పైల్స్ సమస్య ప్రస్తుతం ఇంత సాధారణంగా మారడానికి గల కారణం నిశ్చలమైన జీవనశైలిని కలిగి ఉండటం. అంటే శారీరక శ్రమ లేకపోవడం, గంటల తరబడి ఒకే చోట కదలకుండా కూర్చోవడం, వ్యాయామం చేయకపోవడం. ఈ సమస్య రాకుండా జాగ్రత్తగా ఉండాలంటే మీరు ఖచ్చితంగా క్రమం తప్పకుండా వ్యాయామం చేయాలి. మీరు క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తే మీ పెద్ద పేగు ఆరోగ్యంగా ఉంటుంది. కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే, వ్యాయామం చేసేటప్పుడు మీ పొత్తి కడుపుపై ఎక్కువ ఒత్తిడి పడకుండా చూసుకోండి మరియు హెవీ వెయిట్ లిఫ్టింగ్ను నివారించండి. ఎందుకంటే ఇది పైల్స్ లేదా హెమరాయిడ్స్ ఏర్పడడానికి దారితీస్తుంది. స్విమ్మింగ్, యోగా మరియు వాకింగ్ వంటి మితమైన వ్యాయామాలు చేయడం ద్వారా మీరు హెమరాయిడ్స్లను నియంత్రించవచ్చు మరియు నిరోధించవచ్చు. అందుకే ప్రతిరోజు వాకింగ్, స్విమ్మింగ్ మరియు యోగా వంటి తేలికపాటి వ్యాయామాలు చేయండి. పైల్స్ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి ఈ రోజు నుండే వ్యాయామం చేస్తానని కామెంట్స్లో ప్రామిస్ చేయండి. పైల్స్ రాకుండా జాగ్రత్తగా ఉండాలి అనుకుంటే మీరు చేయాల్సిన మూడవ పని శరీరానికి సరిపడా నీటిని తాగండి. ప్రతిరోజు శరీరానికి కావాల్సినన్ని నీటిని తాగాలి అని మనం చిన్నప్పటి నుండి వింటూనే ఉన్నాం. అయినా కానీ చాలామంది నిర్లక్ష్యం చేస్తారు. శరీరానికి సరిపడా నీటిని తాగడం పక్కన పెడితే దాంట్లో సగం కూడా తాగరు కొంతమంది. తగినంత నీటిని తాగకపోతే వచ్చే సమస్యల్లో పైల్స్ కూడా ఒకటి. అందుకే పైల్స్ని నివారించాలి అంటే మీరు ఖచ్చితంగా తగినన్ని నీటిని తాగాల్సిందే. ఎందుకంటే నీళ్లు జీర్ణక్రియను క్రమబద్ధీకరిస్తాయి మరియు మీ పెల్విక్ ఏరియా ప్రాంతంపై ఒత్తిడి పడకుండా నిరోధిస్తుంది. ముఖ్యంగా పైల్స్కు కారణమయ్యే అనవసరమైన ఒత్తిడి నుండి మిమ్మల్ని నిరోధిస్తుంది. తగినంత నీరు తాగడం వల్ల మలబద్ధకం మరియు హెమరాయిడ్స్ నివారించవచ్చు. డీహైడ్రేషన్ చాలా ఇతర జీర్ణ సమస్యలకు కూడా దారితీస్తుంది. అందువల్ల మీరు ప్రతిరోజు ఆరు నుండి ఎనిమిది గ్లాసుల నీళ్లు తాగితే అది మీ జీర్ణ వ్యవస్థకు మాత్రమే కాకుండా మీ మొత్తం శరీరానికి కూడా మేలు చేస్తుంది. తొంభై తొమ్మిది పర్సెంట్ మంది నీటిని సరైన విధానంలో తాగరు. దానివల్ల మీరు పొందే ప్రయోజనాల కంటే దుష్ప్రభావాలే ఎక్కువగా వస్తాయి. నీటిని తాగడానికి సరైన విధానం ఏమిటి, ఎలా తాగకూడదు అనే టాపిక్ మీద మీరు ఇదివరకే ఒక వీడియో అప్లోడ్ చేశాము. కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఈ వీడియో అయ్యాక వెళ్ళి చూడండి. పైల్స్కు మీ జీవితంలో స్థానం కల్పించకుండా ఉండాలి అనుకుంటే మీరు చేయాల్సిన నాలుగవ పని కాలకృత్యాలను ఆపుకోకుండా ఉండడం. ఇది బహుశా కామన్ సెన్స్ అడ్వైస్ లాగా అనిపించవచ్చు, కానీ చాలామంది దీనిని విస్మరిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కానీ నిద్రించే సమయంలో కానీ ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఇది ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. అందులో పైల్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మీరు బాత్రూమ్కి వెళ్లకుండా ఆపుకోవడం వల్ల మీ మలం గట్టిగా మరియు మీ ప్రేగుల్లో పొడిగా మారే అవకాశం ఉంటుంది. దానివల్ల మల విసర్జన సమయంలో సులభంగా అవ్వదు. అలాగే ట్రై చేస్తూ ఒత్తిడి పెడితే పైల్స్ లేదా హెమరాయిడ్స్ అభివృద్ధి చెందే ప్రమాదం మరింత పెరుగుతుంది. అందువల్ల వీలైనంత వరకు మీరు మీ కాలకృత్యాలను ఆపుకోకుండా ఉండేందుకు ప్రయత్నించండి. పైల్స్కు మీ జీవితంలో స్థానం కల్పించకుండా ఉండాలి అనుకుంటే మీరు చేయాల్సిన ఐదవ పని పేగులపై ఒత్తిడి కలిగించే పనులను నివారించాలి. మీరు పేగులపై ఒత్తిడి కలిగించే పనులకు దూరంగా ఉండాలి. మీ పేగులపై ఎక్కువగా ఒత్తిడికి గురి కావడం వల్ల హెమరాయిడ్స్కు దారితీస్తాయి. దీర్ఘకాలిక దగ్గు కూడా మీ పేగులపై ఒత్తిడిని కలిగిస్తుంది. ఒకవేళ మీకు దీర్ఘకాలిక దగ్గు ఉన్నట్లయితే వెంటనే చికిత్స తీసుకోండి. అలాగే బరువైన వస్తువులను ఎత్తడం కూడా నివారించాలి, ఎందుకంటే వీటి వల్ల కూడా పేగులపై ఒత్తిడి పడుతుంది. వీటితో పాటు జంక్ ఫుడ్, మద్యపానం వంటి అనారోగ్యకరమైన అలవాట్లను కూడా మానుకోండి. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ మీరు పైల్స్ రాకుండా నివారించవచ్చు. ఇలాంటి విలువైన టాపిక్స్ని సులువుగా తెలుసుకొని ఆరోగ్యంగా ఉండాలి అంటే మా వాట్సాప్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ పైల్స్తో బాధపడుతూ ఆయుర్వేద చికిత్స తీసుకోవాలనుకుంటే Vardhan Ayurveda మీకు ఒక ఉత్తమమైన ఎంపిక. ఎందుకంటే మేము రెండు దశాబ్దాలుగా ఆయుర్వేద చికిత్సలను అందిస్తూ మెరుగైన ఫలితాలను పొందుతున్నాము. అంతేకాకుండా దుష్ప్రభావాలకు మరియు సర్జరీలకు అవకాశమే లేకుండా సహజమైన ఆయుర్వేద చికిత్స అందించడం మా ప్రాముఖ్యత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Vardhan Ayurvedaకు వచ్చి మీ పైల్ సమస్యను శాశ్వతంగా దూరం చేసుకోండి మరియు మీ పూర్తి జీవితాన్ని ఆనందంగా జీవించండి. ఇలాంటి మరింత విలువైన సమాచారాన్ని తెలుసుకోవడానికి Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.